So welcome back to Gangu family. అరే ఇద్దరు ఏం చేయరు తెలుసా, చక్కగా ఆడికి పోయి irfan గారిని మెల్లగా ఎత్తుకొని వచ్చేసారు.
బోలో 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 చెప్పడు చెప్పడు.
Kidnap అయితే చేసి ఇప్పుడు
అసలు రావా?
ప్రామిస్
ప్రామిస్ చేస్తలేడు చూడు.
పారు.
పట్టుదలతో చేస్తే సమరం తప్ప.
టాటా గంగూబాయ్ పైల్వాన్ సైలాని.
నడు నీకు కొడతా నడు అని చెప్పి తీసుకోవద్దుంటే దండం పెడతా అంటుండు. Kidnap చేస్తావు అంటే ఆడు ఏమన్నా నార్మల్ మనిషి ఆడు.
సెలబ్రిటీ అందులో America.
So welcome back to Gangu family. ఇవాళ అయితే ఇమ్రానా వాళ్ళంతా ఆడ వీడియో తీస్తున్నారు. అంటే ఇప్పుడే మేము చూసి ఆడికైనా వస్తున్నాము. ఏం లేదు irfan అని ఏం తెలియనట్టు ఆడ వదిలేస్తారు, వీళ్ళు ఎవరు ఎత్తుకోరు. నేను ఉంటేనే ఆయన ఎత్తుకుంటా, నేను ఇమ్రాన్ అనే ఎత్తుకుంటాను కాబట్టి. ఏంటంటే ఇప్పుడు ఆడ irfan గారు అటు ఇటు తిరుగుతారు. అరే ఇద్దరు ఏం చేయరు తెలుసా, చక్కగా ఆడికి పోయి irfan గారిని మెల్లగా ఎత్తుకొని వచ్చేసారు. లోపల పెట్టేశారు అంది తెచ్చి డైరెక్ట్ బగాయించాడు బాయ్ కారు. నేను ఇటు ఉన్నట్టు ఇమ్రాన్ కూడా తెలియదు, మనం కార్లు వచ్చినట్టు తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి. ఆయన మిమ్మల్ని అస్సలకే గుర్తుపట్టాడు. సరేనా, వీళ్ళనైతే అస్సలే గుర్తుపట్టాడు ఇమ్రానా. రైట్, నువ్వు స్టార్ట్ చేయి.
తీసుకొచ్చి మధ్యలో కూర్చోబెట్టు.
ఇప్పటికే ఇమ్రాన్ తోటి ఉన్నా చెప్తున్నా కదా. ఇప్పుడైతే చూడు ఈ కార్లు ఉన్నట్టు ఆయనకు తెలియదు అంతే. స్టార్ట్ చేద్దామా? రైట్, మీకైతే మొత్తం ఇప్పుడు చూపిస్తా చూడు. చూడు ఇమ్రాన్ అయితే ఆడు ఉంటాడు ముంగట. ఆడు భయ ఎవ్వరు తెలియనట్టు ఉండాలి చూడు. ఆయన సీదా Kidnap చేసుకొని వచ్చేసాలా మీరు. ఆడికే పో. నడు భయ, నడు తిప్పు. ఆడుండు మెల్లగా ఆడుండు, నేను చూసుకుంటా మిగతాది. ఆడు మెల్లగా నన్ను చూస్తా చూడంగా ఉరికొస్తాడు, ఆడు కమ్మనుండు. ఇలా నన్ను చూస్తా చూడంగా ఉరికొస్తాడు, ఆడు కమ్మనుండు. ఆగా. అరే భయా, ఇగో irfan Kidnap చేద్దామంటే అలా డాడీ ఎత్తుకోరు ఎట్లా?
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టింది.
ఎట్లా అంటే మాటల్లో పెడదామా?
మాటలు పెట్టానా?
ఏం చేస్తాం ఇక నడు, ఇక మాట్లాడబోదాం. వచ్చిన కిడ్నాప్ చేద్దామని నీ దాకా ఏం చేస్తాం, మాట్లాడుకుంటా కూర్చోాలి ఇక. ఫ్లాప్ అయిపోయింది, ఫ్లాప్ అయిపోయింది. ఏం చేస్తాం చెప్పు, అర్థమైపోయింది అని.
కాటా గంగూబాయ్ పైల్వాన్ సైలాని.
నీ మంచిగా Kidnap చేద్దామని వచ్చినా.
ఏం Kidnap? దబ్బోడా బోలో, దబ్బోడా గచ్చే బోలో, గచ్చే దబ్బోడా బోలో, దబ్బోడా బోలో, బోలో Kidnap కర్దా హూం, దబ్బోడా బోలో,
Kidnap దబ్బోడా బోలో. మన ప్లాన్ అయితే ఫ్లాప్ అయిపోయింది.
ప్లాన్ ఫ్లాప్ కాదు, వీడు ఏం చేసిండు మొన్న ఇచ్చిండు, అప్పుడు వెళ్ళి భయపడుతుంది.
ఇచ్చాడా పాపం అడగానికి ఇచ్చిండా?
గంగో నానకో గచ్చే బోలో.
అరే నీకు ఎవరు ఇష్టం రా నిజంగా? ఇప్పుడా ఇటు చూసి ఎప్పుడా
నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు, అందుకే
కోరో నేర్పించిర్రు ఈడు యూకే పప్ప
బోలో. Welcome back to Pareshan Gangu.
Gangu family.
Gangu family.
అయ్యో
పర్సనాక ఛానల్ చెప్తున్నావు నువ్వు.
Welcome back to Pareshan boys. గచ్చే బోలో.
అరే Kidnap చేయడానికి వచ్చినామా ఫస్ట్ ఇచ్చారా?
ఐసా ఐసా దబ్బోడా బోలో, చల్ జాతా హూं.
అరే కార్ది
బోలో దబ్బోడా బోలో.
దబ్బోడా
చెప్పా అంటుంది చూసా.
మంచోడా నాడు. అరే అరే ఇగో భయ, ఎట్లా వేసి Kidnap చేయాలా మనం? అంతే ఆగు 2 నిమిషాలు ఆగురు, 2 నిమిషాలు ఆగురు, నేను చేసా Kidnap.
భాగో irfan, భాగో irfan, భాగో.
డోర్ వెళ్తలేదు, డోర్ వెళ్తలేదు. అరే క్యా హువా రే?
నక్కో తుమ్ జాओ, నక్కో
ఐస్ క్రీమ్ ఖానే को जाएंगे.
ఇట్లా వేసే రాడు నెక్స్ట్ టైం.
రావా?
అట్లా వేయకు, రాను పో.
irfan రావా?
దబ్బోడా బోలో.
ఒకసారి బెన్నరన్న బండి
బోలో, దబ్బోడా బోలో. చెప్పాడు చెప్పాడు.
बोले तो चले जाता, बोलो
बोले तो चल जाता वो. बोलो
जल्दी बोलो.
ఏ Kidnap కాదు, మనం ఐస్ క్రీమ్ తింటాం. నేను irfan దారా.
ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్
దా Kidnap వద్దు, వీడియో వీడియో. మేము నైకిలాతే irfan
అట్లా వేసి ఎడికెళ్ళి అవుతుంది చెప్పు.
అట్లా ఆనా నీ మంచిగా చూసుకుంటా దారా.
వానికి మీరు అనుకుంటున్నారు వానికి ఏం తెలియదు అని. నువ్వు ఇట్లా ఏం లేదు, వానికి పిలిచి ఇప్పుడు కానీ నేను నా మాటలు ఎట్లా వింటారు మీరు చూడండి ఒకసారి. కింద వదిలు, కింద వదిలు. ఏయ్ చేతురు కొళ్ళే
నా దగ్గర రమ్మన్నా.
ఇద్దరు సరుకో కారారి, ఇద్దరు సరుకో కారారి, ఇద్దరు సరుకో. చలో ఇధర్ చలో.
అలా ముంగట పార్క్ చేయి కార్తాల పిలిపించు.
ఏం కావాలి నీకు? వానితో ఏం చేపియాలా చెప్పు, చేపిస్తా.
అన్న నీ Kidnap చేద్దామని వచ్చినా.
Kidnap కాదు, వీనికి ఏం కావాలా, నువ్వు ఏం చేపిమంటావు అది చేపిస్తాను.
డిప్స్ కొట్టి డిప్స్
డిప్స్ మారు జల్దీ, 5 5 5 మారో డిప్స్ జల్దీ.
అరే మారరే
ఏ डिप्स जल्दी हाथा रिलीज करो, दो हाथा छोड़ो आप डिप्स मारो, डिप्स मारो
పట్టుదలతో చేస్తే సమరం తప్ప.
मारो जल्दी मारो मारो, उठो उठो जल्दी उठो, गार्ड लगाओ, गार्ड गार्ड जल्दी गार्ड लगाओ, गार्ड 1 2 मारो, 1 2 मारो, 1 2 1 2 मारो, सामने आके मारो कैमरे का नहीं।
ఎడగొట్టిడాను.
हाँ जानी जानी इस पापा बोलो, घट से घट से घट से।
Fantastic, superb, mind blowing, unbelievable.
हाँ ABCD बोलो, ABCD बोलो।
Kidnap అయితే చేసా, Kidnap అయితే చేసి ఇప్పుడు.
Super super Irfan super.
second time నీకు Highlight అయ్యడం ఇది.
కొడతా పోతారా పో.
मारो पत्थर लेके मारो, पत्थर लेके मारो, पत्थर वहाँ पत्थर लो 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 मारो, गंगू मारो, गंगू मारो, गंगू मारो, मारो गंगू मारो, मारो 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 मारो।
రోరీ
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా.
गंगू रो रहा, जाओ लाना करो जाओ।
అయిపోయింది.
अरे गंगू रो रहा irfan, कहीं को मारे Kidnap करता बोलते मारे नहीं। अरे బర్రె ఏడ్చినట్టు ఏడుస్తున్నాయి బర్రె కంటే అభిమానం అయిపోయినావు. మళ్ళా ఏడు, మళ్ళా ఏడు.
అలాగే
చలో अपन जाएंगे.
మొత్తానికి అయితే irfan గారిని Kidnap చేద్దాం అనుకుంటే ఆడినేసిండు, ఆడినేసి వస్తాను నా దగ్గరకు వస్తాడు చూడండి.
ఇప్పుడు ముండి
ఇంత మొండిగాడు ఉన్నాడు ఏంది వీడు?
అన్న నువ్వు చెప్పన్న పొమ్మని చెప్పు, నువ్వు చెప్పొమ్మని చెప్పు.
కాదు వానికి. जाओ गंगू के साथ जाओ,
నయ్యా ఇక రావారా, ఇక జన్మలో రావా?
ఇదొక్కటి నేడిగా గరుకు జాయింగా
घर को जाएंगे అంట.
అరే ఇంకోసారి రావా? అస్సలు రావా? ప్రామిస్.
అస్సలు రాదు.
ప్రామిస్ చేస్తలేడు చూడు,
వేసలేడు, అర్థమైపోయింది.
చేస్తలేడు irfan.
మైండ్ కర్ర
వైఫై అన్నీ నేనే షాక్ అవుతున్నా. అంటే వీడు ఏం చేసిండంటే, ఇగో ఇగో నేను చెప్తా, ఇగో ఏం చేసిండు, ఇగో నేను చెప్తా.
పంపిదే పంపిదే
వీడు షిఫ్ట్ చేసిండు డైపర్లా, షిఫ్ట్ చేస్తే
సిట్ అంటే ఏందన్న పైకన్నా?
అయితే ఆ డైపర్ లో అది చేసిండు. అది చేసిన తర్వాత
అంటే సేమ్ ఇమె లేకుంటే, అంటే సేమ్ ఇమె లేకుంటే
ఇక చెప్తా. అయితే చెప్పని జోక్ అది.
రైట్ జోక్.
అయితే చెప్పలేదు వీళ్ళమ్మ. అయితే చెప్పాలని చెప్పింది. అయితే చెప్పలే, ఎందుకు నువ్వు ఎందుకు చెప్పలే అని చెప్పి కోపం చేసింది. కోపం చేస్తే నడు నీకు కొడతా నడు అని చెప్పి తీసుకోవద్దుంటే దండం పెడతా అంటుండు. కొట్టకు దండం పెడతా అంటుండు.
क्या बोले? कैसा बोले? बोलो.
కైసా బోలే?
क्या बोले?
అన్నం పెడతా.
దండం పెడతా
అన్నం పెడతా.
కెమెరే మే బోలో కైసా బోలే?
बोलो.
దాయిని సుప్పిని సుద్దపూ.
అది అనగానే ఆమె నవ్వేసింది, కొట్టలే అనమాట. అయిపోయింది.
ఇంకో
कैसा करे?
అరే నేనే షాక్ అవుతున్నా.
నేర్పిస్తున్నా నాన్ వెజ్. అరే నీకు ఇంత
ఇగో ఇగో ఏబిసిడీలు చెప్తాడు.
స్కూల్ పోతుండు కదా, school పోతుండు కదా అన్న.
A B C D బోలో. గడ్చే గడ్చే గడ్చే. ఎలా మేనా బే కైకు గంగు కైకు బోలో బోలో గంగు వాడు
సారీ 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 ఇటు
ఆయన నెక్స్ట్ టైం నుంచి
గట్టి కొట్టినా.
నువ్వు ఏ వస్తాడు ఎల్లుండి, రేపే ఇంకో వీడియో పెడుతుంటాడు.
రాడు ఇట్లా చేస్తే రాడు.
ఎట్లా వస్తాడో చూడు.
మాజో ఆజో
పప్ప పప్పాయి
పప్ప నా దగ్గర రాడా?
గంగు బ్యాడ్ బాయ్ నే గడ్చే
Baby, I'm a bad boy, can you be my bad girl?
బోలో గుస్సే బోలో.
ఇధర్ దేఖో బోలో मैं क्या है?
బైల్
अच्छा अच्छा గట్టిగా
బర్రె
బర్రే అవో ఆడ కూర్చుని బర్రే బర్రెని చూపిరా.
బర్రె అంటుండు. అగో బర్రె ఆడ కూర్చో.
ఇప్పుడే మోసి మోసి
ఏడు జూమ్ చేసి. तो गाइस भागो भागो भागेंगे irfan, चलो भागो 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 भागो.
ఏం ఇస్తాడు ఆడు ఉరుకుతలేడా నాయుడు?
అవు మళ్ళా నువ్వు ఉరికొస్తావు అని తెలుసు.
వచ్చినావు కదా.
దా నడు.
మొత్తానికి అయితే irfan గారు అట్టర్ ఫ్లాప్ చేసిండు ఆ వీడియో ఇవాళ.
అటర్ ఫ్లాప్ నువ్వు Kidnap చేస్తావు అంటే ఆడు ఏమన్నా నార్మల్ మనిషి ఆడు.
సెలబ్రిటీ అందులో అమెరికా.
అమ్మా అన్నా Kidnap చేసి చూపించాలా మళ్ళీ?
చెయ్యి
100% చేసి చూపిస్తా నెక్స్ట్ వీడియోలో కిడ్నాప్.
irfan Kidnap కడితే కదా Kidnap.
ఏడవకుండా చేయాలా, ఏడవకుండా.
వాడు యాక్టింగ్ చేయాలి అట్లా చెప్పి అందరు.
అంత యాక్టింగ్ చేపిస్తా Kidnap చేసినట్టు. ఫస్ట్ చేసిండే అన్నా అప్పుడే
అప్పుడు వేసి వానికి అర్థమైపోయింది Kidnap అంటే లెఫ్ట్ పోతున్నారు.
దానా ఇంకేం చేయాలి? ఇది ఇటు వస్తలేడు కూడా అన్నా.
ఏం చేస్తా వద్దు నాడు. ఓ రాడాడు.
సరే ఒకసారి రమ్మని అయిపోతుంది.
జాओ irfan एक मिनट जाओ.
నై వీడియో కరెక్ట్ గెస్ట్ జాओ జాओ.
అనుకుంటుండు.
ఏ వద్దన్న జ్వరం రాగాలే,
సరే బాయ్ బాయ్.
జ్వరం వస్తుంది.
వద్దు జ్వరం వస్తుంది ఆయన.
పప్పి దగ్గర అప్పి బానా.
ఏ వద్దు, ఎవరెవరో ఇస్తారు నీకు.
నాగరాజు గారు వేసుకోండి.
स्पंदना का नाम क्या है बोलो?
చోరా.
स्पंदना का नाम क्या है बोलो?
పిచ్చి.
क्या है? पिच्ची।
क्या है उसका नाम?
చిన్న పాప.
नहीं नहीं, क्या है उसका नाम?
अभी एक नाम, ये क्या है?
బట్ట.
ఇప్పుడు అడగ, ఆయన చెప్తారు. इसका नाम क्या है?
బర్రే.
इसका नाम దున్నపోతు.
నై నై మామ.
बोलो बोलो, గంగు దున్నపోతు బోలో.
అని ఎవరికి నవ్వురా.
దబ్బోడా.
సరే మన ఇద్దరం పక్కకు మొదలు
ఇప్పుడు చూడు, ఇప్పుడు చెప్తాడు చూడు, నువ్వు అంత దూరం పో, నువ్వు అంత దూరం పో, వీడు చెప్తాడు. గంగు దుబ్బోడా బోలో. గచ్చే బోలో.
రచ్చే.
బోలో, బోలో. నో గంగు, నో గంగు, నో.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, చెప్పురా. నై.
చలో గైస్, బాయ్ బాయ్. వీడు చంపేస్తుండు.
అవు ఆడ ఇవాళ యాక్టింగ్ చేస్తారు, రేపటి వీడియోలో చెప్పిద్దాం. యాక్టింగ్ చేస్తావా రా రేపనా? రానా ఆయన భయంలో తీసేయనా?
అరే వాడు స్కూల్ పోతుండు, ముందు అయితే హాలిడేస్ ఉండే.
ఊళ్ళకే పోయి తీసేస్తా టీచర్ తోటి, అలా టీచర్ తోటి.
నువ్వు టీచర్కి చెప్తా అంటూ.
అరే మీ టీచర్ని పరిచయం చేస్తావారా? చేయడంటాడు.
టీచర్, टीचर, तुम्हारे फ्रेंड का नाम क्या है? हाँ, रेखा।
ఏమ్రా అన్ని డాడీ పోలికలు ఆడలు అందరి.
సిగ్గుపడతాడు,
టీచర్ పేరు కూడా చెప్పింది. టీచర్ పేరు చెప్తుందా?
సిగ్గుపడతాడు. irfan, ఆగు ఆగు ఆగు.
టీచర్ కా నామ్ క్యా హై?
టీచర్ కా నామ్ క్యా? సిగ్గుపడతాడు. irfan, హసో హసో హసో.
మేఘా. టీచర్ కా నామ్ మేఘా.
చెప్తాడు ఆయననే.
మేఘా మేఘా.
మేఘా బోలో.
సరే తుమారా తుమారా.
చలో రైట్, బాయ్ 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 బాయ్.